టాలీవుడ్ హీరో నాగార్జునకు Telangana ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. Madhapur లోని తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి నాగార్జున N Convention హాల్ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన Hydra కు ఈ నిర్మాణంపైన ఫిర్యాదులు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువు నీళ్లు ఉంటాయి. దీంతో ఈ నిర్మాణంకు సంబంధించి Hydra పూర్తి వివరాలు సేకరించింది. శనివారం N Convention కూల్చివేత పనులు ప్రారంభించింది. తుమ్మిడి చెరువులో 3 ఎకరాల 30 గుంటలను ఆక్రమించి N Convention Centre ను నిర్మించారని Hydra గుర్తించింది. దీంతో అక్రమ కట్టడం కింద ఈ భవనాన్ని కూల్చివేయడం జరిగింది. అయితే ఈ ఘటనపై నాగార్జున సీరియస్ గానే రియాక్ట్ అయ్యారు. తన N Convention Centre ను అక్రమ కట్టడం పేరుతో కూల్చివేయడాన్ని అక్కినేని నాగార్జున తీవ్రంగా తప్పుబట్టారు. ఈ మేరకు Hydra Telangana ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ చర్యలతో ప్రజలు తమను తప్పుగా అనుకోకుండా ఈ ప్రకటన చేస్తున్నట్లు తెలిపారు. చట్టవిరుద్ధంగా చేసిన కూల్చివేతపై కోర్టులోనే తేల్చుకుంటానని నాగార్జున వెల్లడించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ను కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని అక్కినేని నాగార్జున తన ప్రకటనలో తెలిపారు. న్యాయపరంగా దీనిపై చర్యలు తీసుకుంటానని నాగార్జున స్పష్టం చేశారు. మరోవైపు N Convention హాల్ కూల్చడం వల్ల నాగార్జునకు భారీగానే నష్టం చేకూరినట్లు తెలుస్తుంది. తాజాగా దీనిపై నాగార్జున తనయుడు నాగ చైతన్య స్పందించారు. తస్వా షాపింగ్ మాల్ ఓపెనింగ్కు వచ్చిన నాగ చైతన్యను N Convention హాల్ కూల్చివేత గురించి అక్కడున్న మీడియా ప్రశ్నించింది. దీనిపై స్పందించిన నాగ చైతన్య దాని గురించి ఇప్పుడెందుకండి, తస్వా షాపింగ్ మాల్ గురించి మాట్లాడుకుందామని తెలిపారు. దీనిపై నాన్న ట్విట్టర్లో స్పందించారని, దీని గురించి మాట్లాడతానని నాగ చైతన్య తెలిపారు.